Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరు చూసేది వ్యాక్యూమ్ ప్యాకింగ్ అండి. ఇది 4 పీసెస్ మీడియం క్వాలిటీ అన్నమాట. ఇది వ్యాక్యూమ్ ప్యాకింగ్ మిషన్ అన్నమాట. ఇదైతే ఫ్యాక్టరీ మాది కాదండి, వేరే వాళ్ళ ఫ్యాక్టరీకి వచ్చాను. అక్కడ వ్యాక్యూమ్ చేస్తుంటే నేను చిన్న వీడియో చేశాను అన్నమాట. ఇది మొత్తం ఎయిర్ అంతా బయటకు వచ్చేసి, అంటే ప్యాకింగు మామూలుగా పప్పు అందులో పెడుతున్నారు, చూపిస్తారు చూడండి. అబ్బాయి పప్పు పెట్టాడు అన్నమాట. అది తీయలేదు, నేను వెళ్ళేటప్పటికే పెట్టాడు అబ్బాయి. దానికి ఒక నిమిషం ఎంతో టైం అన్నమాట. ఆ వ్యాక్యూమ్ మొత్తం అంటే ఎయిర్ మొత్తం పోవడానికి అలా గట్టిగా వచ్చేస్తుంది. అది 6 నెలలు అవని సంవత్సరం అని ఎన్నాళ్ళైనా అలా ఉంటుందండి. ఇది ముక్కండి. ఇది ఒక వీడియో చేసి పెడుతున్నాను. ఇది చిన్న వీడియో అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇది వేరే వాళ్ళ ఫ్యాక్టరీ. Bye friends.